అందరికీ నమస్కారం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజెస్ అనౌన్స్మెంట్ దాదాపు జరిగిపోవడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఐదు విభాగాలలో నోబెల్ ప్రైజ్ను ప్రకటించడం జరిగింది. physics, chemistry మరియు సాహిత్యం మరియు శాంతి మరియు వైద్యశాస్త్రం, ఇవి మే మేజర్ విభాగాలు. ఇంకొకటి ఎకనామిక్స్ పెండింగ్లో ఉంది. ఎకనామిక్స్ను అక్టోబర్ పదమూడో తారీఖు రోజు ప్రకటించడం జరుగుతుంది. బట్ అదేంటంటే అసోసియేట్గా ఇస్తారనమాట. సో మేజర్గా నోబెల్ ప్రైజెస్ అనేది ఐదు విభాగాలే. ఒకటి ఎకనామిక్స్ అనేది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దాన్ని ఒక అసోసియేట్గా ఇస్తారు. సో ఇప్పటి వరకు ఐదు విభాగాలలో నోబెల్ ప్రైజెస్ ప్రకటించడం జరిగింది. సో ఈ నోబెల్ ప్రైజెస్లో ఎక్కువ భాగం అమెరికా శాస్త్రవేత్తలు దక్కించుకోవడం జరిగింది. తర్వాత జపాన్కు చెందిన శాస్త్రవేత్తలు మరియు ఫ్రాన్స్, వీళ్ళు మూడు దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు ఎక్కువగా దక్కించుకోవడం జరిగింది. పర్టికులర్లీ శాంతికి సంబంధించిన నోబెల్ ప్రైజ్ను ట్రంప్, అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ చాలా ఆశించడం జరిగింది. కానీ అది వెనిజులాకు మరియన్ కొరియా మరియా కొరావో మచాదో ఆమెకు దక్కడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి శాంతికి. సో ఈ విధంగా కంప్లీట్ కావడం జరిగింది అనమాట. ఒకటే ఒకటి పెండింగ్ ఉంది, అది ఎకనామిక్స్. అది అక్టోబర్ పదమూడవ తారీఖు రోజు ప్రకటించడం జరిగింది. సో ఏ ఏ విభాగాలలో వాళ్ళు చేసిన పరిశోధనలు ఏంటి, వాళ్ళు మానవాళికి ఎలా ఉపయోగపడ్డారు? సో ఎందుకంటే నోబెల్ ప్రైజ్ దక్కడం అనేది అంత ఆషామాషి కాదు. ఎందుకంటే స్వయంగా అమెరికా అధ్యక్షుడు లాబింగ్ చేసినా కానీ నోబెల్ ప్రైజ్ అతనికి దక్కలేదంటే ఇది ఎంత ఎథిక్స్ పాటిస్తారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా పరిశోధనలు చేసి వాళ్ళు చేసిన పరిశోధనలు మానవాళికి ఉపయోగపడేలా ఉండాలి. సో ఎలాంటి అనర్థాలకు దారి తీయకూడదు అన్న ఉద్దేశంతో ఈ ప్రైజెస్ అనేది చాలా విభాగాలలో పరిశీలించి ఈ నోబెల్ ప్రైజెస్ అనేది ప్రకటిస్తూ ఉంటారు. సో ముఖ్యంగా నాకు బాగా ఇంట్రెస్ట్ అయిన టాపిక్ ఏంటంటే వైద్య శాస్త్రం. సో వైద్య శాస్త్రంలో పరిశోధనలు చేసినందుకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఎవరెవరికి నోబెల్ ప్రైజెస్ లభించింది? సో ఒక్కరికే ఇస్తారు, కానీ ఈసారి ఏంటంటే ముగ్గురికి కలిపి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు చేసిన పరిశోధనలు ఏంటి, వాళ్ళు ఎలాంటి వైద్య శాస్త్రంలో ఎలాంటి విప్లవాత్మక మార్పులు తేవడం జరిగింది ఈ పరిశోధనల వల్ల ముందుగా తెలుసుకుందాం. సో వైద్య శాస్త్రంలో ముఖ్యంగా పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరెన్స్ అనే ఈ టాపిక్ మీద పరిశోధనలు చేసినందుకు గాను ముగ్గురికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ముగ్గురికి వైద్యశాస్త్రంలో నోబెల్ ప్రైజెస్ ప్రకటించడం జరిగిందనమాట. సో అందులో ఈ బ్రంకో ఒకటి, సో ఫ్రెడ్ రామ్స్డెల్ ఒకటి, నెక్స్ట్ షిమాన్ సకాగాచో ఒకటి. సో ఈ ముగ్గురికి కలిపి నోబెల్ ప్రైజ్ దక్కడం జరిగింది. వీళ్ళు టీ రెగ్యులేటరీ సెల్స్ వీటిపై చాలా పరిశోధనలు చేశారు. ఇంకొకటి ఏంటంటే Fox P three gene. So ఈ మూడు మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనిషి యొక్క రోగ నిరోధక వ్యవస్థను ఏదైతే బాడీ అంటే టీ సెల్స్ రెగ్యులేట్ చేస్తుంటాయో అవి ఒక్కొక్కసారి మనిషికి ఉపయోగకరమైన వాటిపై కూడా దాడి చేస్తుందన్నమాట. దీన్నే ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అంటారు. సో ఇది టీ రెగ్యులేటర్ సెల్స్ అనేది మేజర్గా ఫాక్స్ పి త్రీ జీన్ యొక్క ఆధారపడి అంటే ఈ జీన్స్ పై ఈ టీ రెగ్యులేటర్ సెల్స్ పనిచేస్తాయని చెప్పి ఒక సరికొత్త ఆవిష్కరణను వీళ్ళు కనుగొనడం జరిగింది. సో ఈ ఈ పరిశోధనలకు వీరికి వైద్య శాస్త్రంలో నోబెల్ ప్రైజెస్ దక్కడం జరిగింది. సో దీనివల్ల మనుషులకు అంటే తర్వాత మానవాళికి ఎలా ఉపయోగపడుతుందంటే మేజర్గా ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ ఆర్గాన్స్లో వీళ్ళు చేసిన పరిశోధనలు చాలా ఉపయోగపడుతుంది. మరియు క్యాన్సర్ నివారణలో కూడా ఈ పరిశోధన చాలా ఉపయోగపడుతుంది. సో అందుకు గాను వీళ్ళ ముగ్గురికి నోబెల్ ప్రైజెస్ దక్కడం జరిగింది. సో ఈ బ్రాంకో వచ్చేసి మేజర్గా మేజర్గా అతను అమెరికన్ బయాలజిస్ట్ మరియు ఇమ్యునాలజిస్ట్, మరియు మరియు షీల్డ్ రామ్స్టెన్ వచ్చేసి కూడా అమెరికన్ ఇమ్యునాలజిస్ట్, మరియు షిమాకాగా వచ్చేసి జపాన్ శాస్త్రవేత్త. సో వీళ్ళ ముగ్గురికి కలిపి వైద్య శాస్త్రంలో నోబెల్ ప్రైజెస్ దక్కడం జరిగింది. సో ఎంతో మానవాళికి మనిషి ఆవిష్కరణ అంటే వైద్యంలో చాలా విప్లవాత్మక మార్పులు వస్తేనే మనం, ఎందుకంటే కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి, కొత్త కొత్త రోగాలు అనేవి మనుషుల్ని చంపి పట్టి పీడిస్తున్నాయి. దీనికి సరికొత్త ఆవిష్కరణలు లేనిది మానవాళి ఆగమయ్యే అవకాశం ఉంది. సో దీన్ని దీన్ని పరిరక్షించడానికే వీళ్ళు ఈ పరిశోధనలు చేయడం వల్ల వైద్యశాస్త్రంలో ఈ ముగ్గురు శాస్త్రవేత్తలకు నోబెల్ ప్రైజెస్ దక్కడం జరిగిందనమాట. ఇది వైద్యశాస్త్రం. నేను ఆల్రెడీ రసాయన శాస్త్రం గురించి చెప్పడం జరిగింది, ఒక వీడియో చేయడం జరిగింది. మేజర్గా రసాయన శాస్త్రంలో మెటాలిక్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ తయారు చేసినందుకు గాను ముగ్గురు శాస్త్రవేత్తలకు ఈ నోబెల్ ప్రైజ్ దక్కడం జరిగింది. మేజర్గా అంటే గాలి నుంచి వాటర్ తయారు చేయడం ఎలా అనే కాన్సెప్ట్తో, ఎందుకంటే భూమి మీద వాటర్ యొక్క వినియోగం చాలా పెరుగుతుంది, కానీ వాటర్ లభ్యత అనేది చాలా తక్కువ అయిపోతుంది. సో మునుముందు అనేది చాలా విపత్కర పరిస్థితులకు దారితీస్తుందన్న ఉద్దేశంతో మనం వాటర్ని వాటర్ సోర్స్ మీద డిపెండ్ కాకుండా న్యాచురల్గా గాలి మీద డిపెండ్ అయ్యి వాటర్ తీసుకోవడం అనే కాన్సెప్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో దానివల్ల ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ వాటర్ ఇవ్వచ్చు అనే కాన్సెప్ట్తో మెటాలిక్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్స్ తయారు చేసిన శాస్త్రవేత్తలకు నోబెల్ ప్రైజ్ దక్కడం జరిగిందనమాట.
నెక్స్ట్ మనము physics వద్దాం. సో physics మేజర్గా quantum physics, quantum computer. So ప్రపంచంలో ఇప్పుడు క్వాంటమ్ physics అనేది చాలా దూసుకుపోతున్న సబ్జెక్టు. సో ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, సో సెమీ కండక్టర్స్ కానీ ఏదైతే ఈ యుగం నడుస్తుందో దీనికి అన్నిటికీ మూలం ఏంటంటే quantum physics.
Is the system two looks like its own? Yeah. Oh
So quantum physics వల్లనే ఇట్లాంటి ప్రపంచంలో అత్యద్భు అత్యద్భుతమైన వ్యవస్థను మనం ఈరోజు చూస్తున్నాం అనమాట.
I think a lot of people have a slight misconception. They see, you know, this gold shiny thing, they think this is a quantum. That's actually not true.
So ఇవి మునుముందు జరపడానికి చాలా పరిశోధనలు చేసినందుకు గాను, ఈ physics తయారు చేసిన ఈ పరిశోధనలకు గాను ముగ్గురు శాస్త్రవేత్తలకు నోబెల్ ప్రైజెస్ దక్కడం జరిగింది.
This is So it was a tiny little thing, right? This is a qubit. This is a hundred thirty-three qubits high. Oh my God. How much is that worth?
సో అందులో John Clark వచ్చేసి and Michel డెవరెట్ వచ్చేసి మరియు జాన్ మార్జినిస్.
Don't
సో వీళ్ళిద్దరికీ quantum physics పరిశోధనలు చేసినందుకు Nobel Prizes దక్కడం జరిగింది.
The chip contains the qubits that carry out the computation. Their energy. We're trying to change the energy state of the qubit.
next సాహిత్యం. సో సాహిత్యంలో లాస్లో క్రాస్నోహోర్కి హంగేరీ రచయిత అనమాట. ఇది సాహిత్యం అనేది హంగేరీ హంగేరీకి చెందిన రచయితకు నోబెల్ ప్రైజ్ దక్కడం జరిగింది. ఈయన బుక్స్ ఎంత బాగుంటాయంటే చాలా అత్యద్భుతమైన బుక్స్. మనిషి యొక్క జీవితం, ఆశ నిరాశ, ధనం మరి ధనం లేకపోవడం, మరియు ఆ చాలా వాటి మీద మనిషి యొక్క ఒక ఒక సెన్సిటివ్ థింగ్స్ మీద ఈయన చాలా బుక్స్ రాసిండు అనమాట. సో ఆ బుక్స్ కు రాసినందుకు ఈయనకు ఆ సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ దక్కడం జరిగింది. ఈయన బుక్స్ ఒకసారి చూస్తే సటాన్ టాంగో అనే ఒక అద్భుతమైన బుక్ రాశాడు. సో ఈ సటాన్ టాంగో అనేది ఒక పల్లెటూరి సామాన్య ఒక పల్లెటూరి సామాన్యుడి యొక్క ఆర్థిక అసమానతలపై రాసిన బుక్ అన్నమాట. సో ఇది ఎంత బాగుంటుందంటే ఒక సామాన్యుడు ఆర్థిక అసమానతలు, సో ఆర్థికంగా కొందరు ఎక్కువ వాళ్ళు ఉంటారు, కొందరు తక్కువ వాళ్ళు ఉంటారు. ఈ అసమానతల మధ్య అతను ఏ విధంగా వేదన పడుతున్నాడు, ఏ విధంగా దాన్ని అధిగమించలేకపోతున్నాడు అనే దానిపై ఈ బుక్ రాసడం జరిగిందనమాట. తర్వాత ఇతను మెలెన్కోలీ రెసిస్టెన్స్ అని చెప్పి ఇంకొక బుక్ కూడా రాయడం జరిగింది. ఇది మేజర్గా వ్యక్తికి సమాజానికి మధ్య వ్యత్యాసం గురించి చాలా అద్భుతమైన బుక్ అన్నమాట. సో మనం జనరల్గా వ్యక్తి వేరు, సమాజం వేరు. ఒకవేళ సమాజం బాగుందంటే సమాజంలో వ్యక్తి యొక్క స్థానం ఎక్కడ? సో ఇది చాలా నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్గా ఒకటి తీసుకుంటే, సపోజ్ ఏదైనా బిజినెస్ కమ్యూనిటీ తీసుకుందాం. సో బిజినెస్ కమ్యూనిటీ అంటే మార్వాడీస్ బిజినెస్ బాగా చేస్తారు అని చెప్పి ఒక నానుడు ఉంది. సో ఆ బిజినెస్ కమ్యూనిటీలో మార్వాడి అనేది ఒక సమాజం తీసుకున్నా, అందులో ఒక వ్యక్తిని ఒక ఒక పర్సన్ గా తీసుకుంటే ఆ సమాజానికి ఆ వ్యక్తికి ఉన్న వ్యత్యాసం ఎంత అని చెప్పి ఆయన ఒక అద్భుతమైన బుక్ రాశాడు అనమాట. సో ఇది నాకు చాలా బాగా ఇంట్రెస్ట్గా అనిపించింది. సో ఒక సమాజం బాగున్నంత మాత్రాన అందులో ఉన్న వ్యక్తి బాగుండాల్సిన అవసరం లేదు. సో వ్యక్తి వేరు, సమాజం వేరు. కానీ మనం సమాజం బాగున్న సమాజం బాగుంది కదా అని చెప్పి ఆ సమాజంలోకి వ్యక్తిని చేరిస్తే అది అసమానతలకు దారితీస్తుందని చెప్పి అద్భుతమైన ఆలోచనతో ఈయన మెలన్కోలీ రెసిస్టెన్స్ అనే బుక్ రాశాడు. ఈ బుక్ మాత్రం వీలైతే చదవండి, చాలా అద్భుతమైన బుక్. సో హంగేరీ రచయిత. సో ఇతనికి నోబెల్ ప్రైజ్, ఇతనికి నాకు తెలిసి అయితే ఇప్పుడు రెండు మూడు ఇచ్చినా ప్రాబ్లం లే, రెండు మూడు నోబెల్ ప్రైజెస్ ఇచ్చినా ఈయన అంత అర్హత కలిగిన బుక్స్ రాశాడు అనమాట. చాలా అద్భుతమైన బుక్స్. సో ఈ మెలన్కోలీ రెసిస్టెన్స్ అనేది బుక్ అనేది చాలా బిహైండ్ the statistics అని అంటారు కదా. సో ఆయన రాసిన బుక్ అనేది బిహైండ్ స్టాటిస్టిక్స్, దానికి వెలకట్టలేరు ఎవరు, ప్రపంచంలో ఎవరు వెలకట్టలేరు. సో అంతటి అద్భుతమైన రచయిత. సో ఇతనికి హంగేరీ రచయిత. సో ఇతనికి నోబెల్ ప్రైజ్ దక్కడం జరిగింది. నెక్స్ట్ శాంతి. సో శాంతి పీస్ విభాగంలో ట్రంప్కు వస్తుందని చెప్పి చాలా మంది ఆశలు అయితే పెట్టుకోవడం జరిగింది. కానీ నోబెల్ ప్రైజ్ వాళ్ళు మాత్రం ట్రంప్కు ఇవ్వకుండా వెనిజులా అపోజిషన్ లీడర్ అయిన మరియా కొరినా మచాదో మరియా కొరినా మచాదోకు ఇవ్వడం జరిగింది. సో ఈమె ఎలాంటి శాంతి స్థాపనకు ఎలా ఆ దేశంలో ఉద్యమాన్ని నడిపింది, శాంతియుతంగా ఎలాంటి ఉద్యమాలు నడిపింది అనే దానిపై మనం ఒకసారి చూస్తే, ఈమె వెనిజులాకు చెందిన వెంట్ వెనిజులా అనే పార్టీని టూ థౌజండ్ ట్వెల్వ్లో స్థాపించడం జరిగింది. సో వెనిజులాలో ఒక పార్లమెంటరీ వ్యవస్థలో ఏముంటుందంటే ఆపోజిషన్ లీడర్స్ కూడా ఎలక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ లీడర్ ఉంటాడు, ఫస్ట్ ఎలక్షన్స్ కంటెస్ట్ చేయాలంటే లీడర్ ఉండాలి. ఆపోజిషన్ లీడర్ గా ఎవరు ఉంటారో వాళ్ళకు కూడా ఎలక్షన్స్ జరుగుతాయి. అంటే ఇప్పుడు పది పార్టీలు ఉంటే ఆ పది పార్టీలో ఫస్ట్ ఆపోజిషన్ లీడర్ గా ఎవరు సెలెక్ట్ అవుతారా అని చెప్పి ఎలక్షన్స్ నిర్వహిస్తారనమాట. అందులో టూ థౌజండ్ నైన్టీన్ లో ఆమె vent Venezuela party opposition leader గా విజయం సాధించింది. కానీ అక్కడున్న అధ్యక్షుడు మాడ్రోస్ అతని ఆమెపై నిర్బంధం విధించి అనేక అక్రమ కేసులు పెట్టి ఆమెను ఎలక్షన్ లో పాల్గొనకుండా చేయడం జరిగింది. సో ఆ తర్వాత కూడా ఆమెను చాలా నిర్బంధానికి గురి చేయడం, సో చాలా రకాల ఒత్తిడులకు ఆమెను గురి చేయడం వల్ల ఆమె ఎలక్షన్ లో పోటీ చేయకుండానే ఆమె తన పోరాటాన్ని వెనిజులాలో నిర్వహిస్తుంది అనమాట. సో దానికి గాను ఆమె నోబెల్ ప్రైజ్ ను అందుకోవడం జరిగింది. సో ఈమె నోబెల్ ప్రైజ్ ను ట్రంప్ కు అంకితం చేసింది అనమాట. సో ట్రంప్ చాలా సంతోషించాడు, ఎందుకంటే నాకు రాకుండా ఆమె నాకు అంకితం చేసింది కదా అని చెప్పి చాలా సంతోషపడ్డాడు అనమాట. సో ఈ ఈ విధంగా నాలుగు అంటే ఐదు విభాగాలలో నోబెల్ ప్రైజెస్ మాత్రం ప్రకటించడం జరిగింది. సో అక్టోబర్ థర్టీన్త్ రోజు రేపు నాకు తెలిసి ఎకనామిక్స్ లో నోబెల్ ప్రైజ్ ఇస్తారు, కానీ అది అసోసియేట్ గా ఉంటుంది. సో కానీ ఏదైతే నోబెల్ ఐదు విభాగాలు చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన విభాగాలు. సో ఇవి వీటిపైన గ్రూప్స్లో కానీ సివిల్స్లో కానీ ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్లో ఖచ్చితంగా ఒకటి కానీ రెండు మూడు క్వశ్చన్స్ మాత్రం ఈ టాపిక్ మీద ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్, వీలైతే బాగా నేర్చుకోండి. Thank you.